తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
అహంకారం బాగా పెరిగిపోయిందండి భారత జనతా పార్టీకి. డెఫినెట్గా అప్రజాస్వామికంగా కన్ను నెత్తికెక్కిపోయి దురహంకారంతో ఇష్టం వచ్చిన కారుకూతలు కూస్తున్నారు. మోకాలెత్తిన దద్దమ్మ నా కొడుకులు కూడా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. ఓరేమ వాడు మాట్లాడతాడు.
నన్ను టార్గెట్ చేసుకున్నాడు. అసలు నీతోటే కొట్లాడతా అని చెప్పి నేను ప్రకటించిన. నేను మోకాలంతరున్నా మోసే అంతరున్నా తెలియదు కానీ బుల్లెట్ అరేంజే ఉంటుంది బుల్లెట్, కానీ అది గుండెలో గుచ్చుకుంటే మనిషి ఏమైతుందో తెలుస్తుంది. నా గురించి సరే చిల్లరగా మాట్లాడినా నేను దాన్ని జోలికి పోను. ఎందుకంటే మా అమ్మ నాకు సంస్కారం నేర్పింది, సభ్యత నేర్పింది. తెలంగాణ ఉద్యమం, తెలంగాణ ప్రజలు నాకు సహనాన్ని, ఓపికనిచ్చిండ్రు. నా హుజురాబాద్ ప్రజలు ధైర్యాన్ని ఇచ్చిండ్రు.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.